మిత్రులారా అందరికీ నమస్తే. మనం వేమ రోశయ్య గారితో ఉన్నాం. తను నాకు చాలా సంవత్సరాలుగా స్టూడెంట్ లైఫ్ నుంచి తెలుసు. ఒక సామాన్య మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి పిల్లల్ని ప్రయోజకులను చేసి కుటుంబ బాధ్యతలు నెరవేర్చినటువంటి మనిషిగా తన అనుభవాల్ని వీడియోగా చేద్దామని అనుకున్న నేపథ్యంలో దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ఈ వీడియోగా భావించండి. నమస్తే అండి రోశయ్య గారు.
నమస్కారం అండి.
ఓకే, మీ ఊరు ఏంది, ఆ వివరాలు చెప్పండి. ఏ ఊరు?
మా ఊరు బోనకల్ మండలం చిరునోమల.
బోనకల్ మండలం చిరునోముల.
చిరునోమల.
ఓకే
మేము మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వాడిని.
ఓకే ఓకే అయిన తర్వాత మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పండి.
నాన్నగారు వెంకయ్య, అమ్మగారి పేరు అన్నమ్మ. కానీ ఎప్పుడూ లేదు, వెళ్ళిపోయింది మా చిన్నతనంలోనే.
ఓకే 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 అమ్మగారు హౌస్ వైఫా? అమ్మ నాన్నగారు ఏం పని చేసేవాళ్ళు?
వ్యవసాయం చేసేవాడు, ఇంట్లో మమ్మల్ని పోషించుకుంటూ ఉండేవాడు.
ఓకే, అమ్మగారు హౌస్ వైఫ్, గృహిణి.
ఎప్పుడో పోయింది.
గృహిణి అమ్మగారు. ఓకే, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎంతమంది?
మాకు ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లె.
పేర్లు చెప్పండి, ప్రొఫెషనల్ వదిలేండి, పేర్లు చెప్పండి.
తమ్ముడు గురుమూర్తి, చెల్లెమో చెల్లె
రోశయ్య గారు, ఇంకా మీ భార్య పిల్లలు వాళ్ళ పేర్లు చెప్పండి, ఎంతమంది ఆ వివరాలు.
భార్య అంటే సీతమ్మ.
ఓకే, పిల్లలు పిల్లల పేర్లు పేర్లు చెప్పి కంప్లీట్ చేసేయండి.
మా పిల్లలు ముగ్గురు, సునీత పెద్దమ్మాయి, రెండో అమ్మాయి ప్రమీల, మూడో అమ్మాయి శ్రీలత.
అందరూ పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు తీర్రి.
అందరు పోయినాయి.
మానవ జన్మ ఎత్తినందుకు పిల్లల్ని కానీ పడేసింది అనకుండా వాళ్ళ బాధ్యతలు వాళ్ళ బాధ్యతలు అయితే నెరవేర్చారు.
కళ్ళు అల్లుళ్ళ అల్లుళ్ళు అందరు పోయారు. ఆ బాధ్యత అంతా నా మీదనే పడింది. ముగ్గురు పిల్లలు, చిన్న పిల్ల ఏమో బాగానే ఉంది కానీ ఇద్దరు పిల్లలు నా మీదనే పడారు. వాళ్ళ మేమే చూసుకున్నాం.
మనవాళ్ళు మనవరాళ్ళని కూడా మీరే చూస్తున్నారా?
పెళ్ళిళ్ళు కూడా నేనే చేశాను. ఆ బాధ్యత అంత పడింది. ఉన్నదా కాతి కూర్చున్నది వాళ్ళకే ఖర్చు పెట్టాను. అయిపోయింది. వాళ్ళ కొంచెం పర్లేదు, మంచిగా బ్రతుకుతున్నారు.
ఓకే, చిరునాల నుంచి ఖమ్మం వచ్చారు కదా, బోనకల్లు మండలం చిరునాల హోటల్ ఖమ్మం వచ్చి హోటల్లో పెట్టారా?
వాటలు పెట్టాము.
ఎంతకాలం నడిపారు హోటల్, ఎన్ని సంవత్సరాలు?
వాటలు ఈ మధ్యకాలంలో కొన్నేళ్ళు బంద్ అయింది. నా నాలుగు నెలలు అయింది.
అంటే హోటల్ ఇండస్ట్రీ ఎన్ని సంవత్సరాలు? Chandrababu Naidu forty years industry అంటారు, మీది ఎన్ని సంవత్సరాలు?
ఎనభై రెండు నుంచి
వాళ్ళు ఎనభై రెండు ఇరవై ఐదు అంటే పద్దెనిమిది నలభై మూడు సంవత్సరాల నుంచి హోటల్ నడిపారు.
నలభై సంవత్సరాలు
నాలుగు దశాబ్దాలు బట్టి హోటల్ నడుపుతున్నారు. ఎందుకు హోటల్ రంగానికి రావాలని ఎందుకు అనుకున్నారు మీరు?
వాటలు పెట్టాం. అవకాశం లారీలు కొనలేవు. మా బాబాయ్ ఒకడు మోసం చేశాడు, లారీలు అప్పచెప్పి పూరుగుడు చూడు ఏనుగులు కొనుక్కున్నట్టు అయిపోయింది నా పని. ఆ లారీలు తొక్కేసి ఉన్నాయని పోయి వాటలు పెట్టు గేదెలు ఉన్నాయి. ఆ గేదెల పాలు తీసుకుంటూ వాటలు నడిపించాము. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, నా బిడ్డలు, వాళ్ళని చదివించుకుంటూ వాటలు నడిపించుకుంటూ ఉన్నాం సొంతగానే.
మీరు ఖమ్మంలో కొత్త హోటల్ చేసినప్పుడు ఇడ్లీ ప్లేట్ ఎంత ఉండేది, బోండా ప్లేట్ ఎంత ఉండేది?
రూపాయిన్నర బోండా ప్లేట్ రూపాయిన్నర, ఇడ్లీ ప్లేట్ రూపాయిన్నర,
రూపాయిన్నర రూపాయి. అది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై రెండులో.
ఎనభై మూడు కూడా
ఎనభై మూడులో హోటల్ ప్లేటు రూపాయిన్నర, ఇడ్లీ ప్లేటు రూపాయిన్నర.
రూపాయిన్నర రూపాయిన్నర.
తర్వాత ఎంత పెరిగింది?
ఇక తర్వాత రూపాయిన్నరది నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, అట్లా అట్లా ఇరవై రూపాయలకి వచ్చింది.
ఓకే, అప్పుడు రేట్లు ఎట్లున్నాయి? మినప్పప్పు కానీ ఇడ్లీ రవ్వ కానీ కేజీ ఎంత ఉండేది?
అయ్యాల ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు, పల్లీలు ఇరవై ఆరు రూపాయలు, ఇవాళ నూట నలభై రూపాయలు ఉన్నాయి. అయ్యాల ఇరవై రూపాయలే.
ఇరవై ఆరు రూపాయలు పల్లీలు ఉండేది.
ఉమ్,
ఈ మినపప్పు ఐదు ఇచ్చేది నాలుగు రూపాయలు మూడు రూపాయలు ఉండేది.
ఉమ్,
ఇడ్లీ రవ్వ రూపాయలరే,
ఉమ్. ఓకే, మి- మినపగుండ్ల రేట్లు ఎట్లున్నాయన్నారు?
నాలుగు రూపాయలు ఐదు రూపాయలు.
ఉమ్. ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు ఇరవై నాలుగు రూపాయలు, ఆహా పద్నాలుగు రూపాయలు పదిహేను రూపాయలు ఉంది ఇప్పుడు.
రెండు వందల నలభై రెండు వందల అప్పుడు.
అప్పుడు నాలుగు రూపాయలు మూడు రూపాయలు ఉండే, ఇవాళ పదిహేను రూపాయలు పద్నాలుగు రూపాయలు ఉంది కిలో కిలో మినపగుళ్ళు.
ఏంది నాలుగు మూడు రూపాయలు ఉండేది. ఏంటది? మినపగుండ్లు పదిహేను రూపాయలు ఏంటండి?
కిలో రూపాయలరా మూడు రూపాయలు అప్పుడే రూపాయి రూపాయలరా.
అప్పుడు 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 రూపాయి రూపాయినారా? ఇప్పుడు కేజీ ఎంత ఉంది?
ఇప్పుడు కేజీ పద్నాలుగు రూపాయలు పదిహేను రూపాయలు ఉంది.
పద్నాలుగు రూపాయలు ఏంటండి? రెండు వందల నూట యాభై రెండు వందలు ఉంటే
రెండు ఏది మినపగుళ్ళ ఉన్నాయి రెండు వందల నలభై రెండు వందల నలభై రూపాయలు.
ఆ, మరి మీ పద్నాలుగు పదిహేను అనేది ఏంటి? ఆ, ఆ, అది అది
చెప్పడం తప్పైందిలే, అది కరెక్ట్గా ఏం బంద్ చేసి చాలా రోజులు నాలుగు నెలలు అయింది కదా. వాటి
హోటలు అంటే నెలకి ఎంత సంపాదించేవాళ్ళు హోటల్ నడుపుకుంటూ?
నెలక వెయ్యి రెండు వేలు వచ్చాయండి.
పంతొమ్మిది వందల ఎనభైలో. తర్వాత
ఎనభైలో రెండు వేలు వెయ్యి రూపాయలు పైన వచ్చాయి. ఈ రోజుకు రెండు వేలు వెయ్యి రూపాయలు వచ్చినాయి
రోజుకా నెలకా? అంటే పది పదిహేను నుంచి ఇరవై ముప్పై వేలు సంపాదించేవాళ్ళే.
వచ్చినాయి.
ఉమ్,
ఈ పిల్లల చదువులకు ఫీజులకు పుస్తకాలకి ఏదే ఆధారం ఎటు నుంచి వచ్చాయి లేవుగా.
ఉమ్,
ఈ వచ్చిన డబ్బుల్నే ఫీజులకి పుస్తకాలకు వాటికి ఇలుగా ఇచ్చేది.
ఉమ్, ఉమ్,
సాయంత్రం కల్లా వెయ్యి రూపాయలు వస్తే సాయంత్రం కల్లా అయిపోయాయి ఈ పిల్లల ఫీజులు.
ఉమ్, ఉమ్. మీది పెద్దలు పెద్దలు కుదిరిచిన పెళ్ళా?
పెద్ద నాదే పెద్దల గురించి పెళ్ళి నాకు రెండు వందల పదహారు రూపాయలు.
ఆ. ఎంత కట్నాన్ని తీసుకున్నారు రోశయ్య గారు? ఎప్పుడైంది పెళ్ళి?
ఈ ఎనభై రెండు ఎనభై ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఏప్రిల్ అండి.
ఎనభై ఎనిమిదిలో అయింది. పెళ్లి కాకముందే వాటిలో పెట్టారు. పెళ్లి కాకముందే వాటిలో పెట్టారు ఎనభై రెండులో.
నో ఎప్పుడు
ఉమ్.
అరవై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నా పెళ్ళయింది. అరవై ఎనిమిది
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదే.
అంటే నాకు ఈ ఖమ్మం వచ్చింది చెప్పింది వల్ల అరవై ఎనిమిది ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నా పెళ్ళయింది.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
నాకు ఇప్పుడు డెబ్బై దాటి డెబ్బై నాలుగు దాకా వస్తాయి.
అదేలే. ఓకే, ఇంకా హోటల్ మీద బతకొచ్చా? హోటల్ పెట్టుకున్న వాళ్ళు బతకొచ్చా ఫుడ్ బిజినెస్ మీద? మంచిగా బతుకు తెరువు ఎదురు.
ఇప్పుడు ఏం బ్రతకరండి, ఇప్పుడు లేదు, అవకాశం లేదు.
ఇప్పుడు బతకలేరా? అప్పుడు బాగుండేదా?
అప్పుడు బాగుండేది, మాది ఒక్కటే ఉన్నా లేకపోతే తినేళ్ళేవాళ్ళు రూపాయిన్నర ఇచ్చి.
ఉమ్, ఉమ్.
కానీ ఇవాళ రూపాయిన్నరకు నలభై రూపాయలన్నా ఈ పక్కన ఈ పక్కన ఈ పక్కన ఉన్నాయి.
టిఫిన్ సరిపోవట్లేదు. ఉమ్,
ఇక వచ్చిన డబ్బులు వాళ్ళకి సరిపోవు, పెట్టడానికి వీళ్ళకి సరిపోవు.
ఉమ్, ఉమ్,
ఇవి ఇంటింటికి వాటలే.
ఉమ్, ఉమ్,
మాది ఒక్కటే ఇదివరకు ఉంది. రూపాయిన్నర ఇడ్లీలు ఫుల్ జనం ఉండే, అప్పుడు సరిపోయింది.
ఉమ్.
సరుకులు కూడా వాటికి సరిపోయాయి.
అప్పుడేంది పుట్నా పుట్నాల చట్నీయా పల్లీ చట్నీ అప్పుడు?
పుట్నాల చట్నీ, పెరుగు చట్నీ, పెరుగు మూడు రూపాయలేగా మూడున్నరేగా పాలు.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
మా గేదెలు ఉండేవి, పెరుగు చట్నీ వేసేది. పల్లి మూడు రూపాయలు, పుట్నాల పప్పు రూపాయలరా, అది సరిపోయింది.
ఉమ్. కేజీ కేజీ రూపాయన్నర పట్న. ఉమ్, ఉమ్,
మూడు రూపాయలు పల్లీలు. ఈ తర్వాత తర్వాత ఇరవై రూపాయలు ఇరవై ఆరు రూపాయలు అట్లా పల్లీలు పెరిగిపోయినాయి.
ఉమ్,
ఈ తర్వాత ఇప్పుడు నూట నలభై నూట యాభై రూపాయలు పల్లీలు అయినాయి ఇవాళ చట్నీ.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ప్లేట్ నలభై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు చేశారుగా.
ఉమ్, అవును.
మేము బంద్ చేసి నాలుగు నెలలు పైన అయింది.
ఉమ్.
హోటల్ రంగం ఇప్పుడు ఇదివరకు లాగా లేదు.
లేదు, అస్సలు రకరకాలైన అయిపోయింది.
అంటే ఫుడ్ బిజినెస్ రకరకాల ఐటమ్స్ వచ్చింది. బిర్యానీలు, రెస్టారెంట్లు, నాన్ వెజ్లు అయిపోయినాయి. చికెన్లు, మటన్లు, దమ్ బిర్యానీలు, బోటే, తలకాయ మాంసం, కంసుపిట్ట మాంసం, రకరకాల ఫుడ్ ఫుడ్ అయిపోయింది.
వాటికి పోయినాయి. ఇప్పుడు లేదు, రకరకాలైనవి. ఇవాళ ఈ బిర్యానీ అప్పుడు ఆడి అండి బిర్యానీ లేవు, చికెన్ షాపులు లేవు, మటన్ షాపులు లేవు మా బజార్లో.
అప్పుడు బగారాలు, బిర్యానీలు, అప్పుడు పలావ్ తినేది. ఉమ్, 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 ఉమ్.
ఇక వాటర్ ఒకటే మాది ఉండే,
దేశం అంతా లేవులేండి అప్పుడు. మీరు చెప్పే టైంలో ఒక దేశంలో కూడా లేవులే. చికెన్ కొట్లు, మటన్ కొట్లు లేవు.
అసలేం లేవు, పళ్ళ కొట్లు లేవు. పళ్ళు కావాలంటే ఆ ముత్యాల సెంటర్కి పోయో చర్చి కాంపౌండ్కి పోయి తెచ్చుకోవాలి.
బస్ స్టాండ్కి ప- బ- బస్ పాత బస్ స్టాండ్కి. ఉమ్, లేకపోతే బ- ఉమ్,
పళ్ళు కావాలన్నా ఎక్కేది కావాలన్నా ఈ ఏరియాలో అక్కడ ఏం దొరికేది కాదు.
ఉమ్,
టీ కూడా మా కాడే, ఇటు వాటిలో ఏరియా లేవు, ఎక్కడ టీ దొరికేది కాదు మా కాడే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది ఏదన్నా ఏ వస్తువులు కావాలంటే బస్సు సెంటర్కో చర్చి కాంపౌండ్కి వెళ్ళేది జనాలు.
ఉమ్, ఉమ్,
చికెన్ షాపులు కూడా అక్కడ ఒకటి రెండే ఉండే.
ఉమ్.
ఇవాళ మటన్ షాపులు చికెన్ షాపులు ఏడ పెడతాడని బజారు బజారు పదిహేను ఉన్నాయి.
గల్లీ గల్లీకి ఉన్నాయి ఇప్పుడు. ఉమ్.
ఒక్కళ్ళు చెప్తే వినే పరిస్థితి లేదు.
ఉమ్, అసలు వాళ్ళు విన్నా వినకపోయినా మీరే మీరేమైనా చెప్పండి.
పెద్దోళ్ళు పోయారు, పెద్దలదారులు ఇది పెద్దోళ్ళు చెప్తే వినే వాళ్ళు లేరు.
ఉమ్,
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తాగటం, మత్తు పదాలు తినటం, ఎట్ట పడితే అట్ట పదాలు తినటం, తండ్రులు మాట కొడుకులు తినటం, కొడుకులు మాట తండ్రులు తినటం అనే శిక్ష లేదు.
ఉమ్, ఉమ్,
బజార్లన్నీ చెడిపోయినాయి. పిల్లలంతా ఎవరు మాట వినేది లేదు, చదువులు కూడా అయిపోయినాయి.
ఉమ్,
ఇదివరకు డిగ్రీలు చేసి మా ఊర్లో ఉన్నంత ఉద్యోగస్తులు, టీచర్లు, లాయర్లు, డాక్టర్లు ఎవరు లేరు.
ఉమ్,
అటువంటి వాళ్ళు అంతా తాగుబోతులు ఉన్నారు మా ఊరు. పోయేది కావట్లే ఇప్పుడు, పోయినా రెండు నిమిషాలు అండి.
ఉమ్. దేశం అంతా అటు చచ్చిందిలేండి. తాగుబోతులు తయారయ్యారు యూత్ అంతా.
అసలు మందలిచ్చే పని లేదు, బజారు తిరిగే పని లేదు.
ఉమ్,
అలా అయ్యారు యూత్ మొత్తం.
ఉమ్,
వాళ్ళు మరి ఈ మత్తు పదార్థాలు ఇలాంటి వాటి నుంచి గురించి మరి ఎప్పుడు బయటపడతారో.
ఉమ్,
చాలామంది చచ్చిపోయారు తాగి తాగి తాగి.
ఉమ్, ఉమ్.
మంచి మంచి పిల్లగాళ్ళు.
తీసుకున్నా చెప్పండి.
యూత్ మాత్రం ఎవరిని బాగు చేయలేరు, ఎవరు బాగుపడరు. వాళ్ళు ఎక్కడ పోయాడు అక్కడ పోతూనే ఉండే.
ఉమ్,
ఇవాళ ఉన్నోడు రేపు చూస్తారు, రేపు లేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి ఎన్నో జరుగుతుంది. వాడిని బాగు చేయాలంటే మరి వాళ్ళకే వాళ్ళే కింద పడి మీద పడి బజార్లో డొల్లుతున్నారు.
ఉమ్,
వాళ్ళు మరి వచ్చిన బురద అయింది, ఇలా అయింది నా బతుకు అని మారిపోతే తప్ప ఎవరో మీరు నేను చేస్తే బాగుపడేవాళ్ళు లేరు.
ఉమ్. ఈ బడులకు పిల్లల్ని ఇస్తున్నారా? తాగుడు, గంజాయి, మత్తు పదార్థాలు పిల్లగాళ్ళని ఇస్తున్నారు. పిల్లల్ని పెళ్ళికి పిల్లల్ని ఇస్తున్నారు ఈ బడులకి.
అసలు ఊరు పిల్లలు ఈరండి ఇప్పుడు ఎట్టిస్తారు? అసలు వాడు బతుకు బాగుంటే ఇచ్చేది. నిన్న ఒక పంచాయతీ ఇక్కడ జరిగింది.
ఉమ్. <laughs> పేర్లు చెప్పకండి లేండి.
మా నాయన తాకుళ్ళు ఉంటే నాకు పిల్లలు ఇస్తారు.
ఉమ్,
మరి నువ్వు మంచిగా ఏదైనా పని చేస్తే నీకు పిల్లలు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు తాగుతున్నట్టు నీ పద్ధతి ఏంటి?
ఉమ్, ఉమ్,
నువ్వు మంచిగా పని చేసుకో, మీ నాన్న పక్క పెట్టి నీకు పిల్లలు నేను ఇప్పిస్తా అని అని చెప్పిన.
ఉమ్, ఉమ్,
వాడు పని చేయడు, బజార్లు తిరుగుతుడు, వాళ్ళ ఆలోచి కొట్టడం చేయడు, తాగుడు. మరి కొత్త పని చేసేవాడు తాగుతుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి నీ పరిస్థితి ఏంటి?
ఓకే.
ఉమ్,
మరి వాడు తాగు, నువ్వు పాలు తాగుతుంటే బంద్ చేస్తే నువ్వు పద్ధతిగా పని చేసుకుంటుంటే మీ నాన్న కూడా పని చేస్తాడు.
ఉమ్,
మరి నువ్వు దగ్గర పద్ధతి లేదు, మీ నాన్న కాదు చేయడం అవుతుంది అని మేము గద్దించి పంపించాము.
ఉమ్,
అక్కడే ప్రతి ఒక్కళ్ళు అట్లే ఉండ, వాడే కాదు అందరూ అట్లే ఉన్నారు.
ఉమ్. యూత్ అట్లనే తెచ్చింది. ఉమ్,
ఈ తాగుడు, ఈ గుట్కాలు తినేవాడిని ఎవరు బలి చేస్తారో, మరి ఎలా బలి చేస్తారో ఎవరికి అర్థం కాని పరిస్థితులు ఉంది ఇప్పుడు.
ఉమ్,
ఈ యూత్ మొత్తం చెప్తే ఇల్లు వాళ్ళు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పోళ్ళు కూడా ఒకసారి రెండుసార్లు చెప్తారు, పద్దా కూడా చెప్తారు. వాళ్ళు బుడ్డప్పుడు తిరిగి నువ్వు చెప్పడానికి అన్నట్టుంది.
ఉమ్, ఉమ్.
మరి అలాంటి
యూత్ అసలు పేరెంట్స్ పెద్దల మాట లెక్కే లేదు అసలు, మాకంతా తెలుసు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు.
లెక్క లేదు. అట్లే మంచి మర్యాద పెద్ద చిన్న ఇలాంటిది లేనే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇంకేడ ఎవరు బాగు చేయాలా, ఎవరు పట్టించుకోవాలా?
ఊరంతా అట్లనే వచ్చిందంట.
ఊరంతా అట్టే ఉంది.
ఉమ్,
ఎక్కడ మా ఊరు పోతే ఇల్లు ఇల్లు తిరిగి అందరిని కలుసుకొని వచ్చేవాడిని నేను.
ఉమ్,
ఊరు బాబు యూత్ అట్లా తయారైంది.
ఉమ్. తాగటం.
తాగటం తిరగటం వాళ్ళ ఇష్టం, ఇక అలా ఉంది పరిస్థితి.
ఉమ్, ఉమ్.
మరి వాడిని ఎవరు బాగు చేయాలా?
మీ ఊరనే కాదు, దేశంలో అంతా అంతే చచ్చింది.
అందరి సంగతి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, మా ఊర్లో అట్టుంది.
యూత్ మత్తు పదార్థాలకు మత్తు పానీయాలకు బానిసలు అయ్యారు. అన్ని ఊర్లు అట్లనే చచ్చింది. ఉమ్,
ఇక మన పిల్లలు మనం బతికించుకోవటం, ఇది చేసుకోవటం ఇలాంటివే మన చేత కావట్లేదు. బయట వాళ్ళు ఏం చేయలేక అది.
ఉమ్, ఉమ్.
నాకు పిల్లలు ఆడపిల్లలు ముగ్గురు కొద్ది కొద్ది చదువుకున్నారు, ముగ్గురు పిల్లలు పెళ్ళి అయిపోయింది.
ఓకే, మీ బాధ్యత తీరిన అది కంప్లీటెడ్ అయింది.
ఏ మంచి నా పిల్లగాడు బంగారం, ముచ్చటే లేదు.
ఉమ్, ఓకే. ఎంత పంపిస్తున్నారు పిల్లలు మీకు అకౌంట్లోకి?
నేనంటే మంచి ప్రేమ అంటే నా నాకు ఎంత పంపించారని నాకు లెక్క లేవు.
ఎంత పంపిస్తున్నారు నెలకి? ఉమ్,
మా చిన్న అమ్మాయి నన్ను సాదేది, రెండు అమ్మాయి నా కాడ ఉంటుంది, మొగుడు పోయారు. పెద్ద అమ్మాయి ఏమో వాళ్ళ బిడ్డల కాడ ఉంటుంది, రెండో అమ్మాయి మా కాడ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇక వాళ్ళు ఎంత పంపిస్తారు, ఏం చేస్తాం, మాకు టీ కావాలా టిఫిన్ కావాలా అన్నీ వాళ్ళు చూసుకోవటే. ఎంత డబ్బులు పంపించారు, ఎంత వచ్చింది, ఇది నాకు లెక్క అవసరం లేదు.
ఓకే.
నాకు ఇప్పుడు పది రూపాయలు కావాలి, వస్తుందండి, వస్తుంది,
పెన్షన్ వస్తుందా రోశయ్య గారు? రెండు వేలు వస్తుంది కదా. ఓకే. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అవి ఉన్నాయిగా?
అన్నీ ఉన్నాయి.
సొంత ఇల్లు ఉందా మరి మీకు?
సొంత ఇల్లు ఏం లేదండి, సొంత ప్లాట్ లేదు, సొంత ఇల్లు లేదు, సొంతగా జాగా
ఉమ్, ఉమ్. నలభై సంవత్సరాలు హోటల్ నడిపి సొంత ఇల్లు అంటే పిల్లల పెళ్ళిళ్ళు కార్యక్రమాలకే జరిపినాయని
ఈ వీటికే సరిపోయిందండి. వాటికే సార్లు అవి అప్పులు చేసి తిప్పుకుంటూ తిప్పుకుంటే అప్పులు తీర్చుకున్నా, అప్పులన్నీ తీర్చేసినవండి.
అప్పులన్నీ తీర్చేశారు.
ఇప్పుడు అప్పులు నన్ను అడిగే వాళ్ళే లేరు.
ఉమ్. ఒక సగటు మనిషి జీవితం మీలాగా ఉంటుంది. ఉమ్, ఉమ్,
అది అప్పులు మాత్రం ఏం లేవండి, అప్పులన్నీ తీర్చేసి నా పిల్లలే తీర్చారు.
ఉమ్,
ఒకటి ఇలా కొద్ది కొద్దిగా అప్పులు అయితే ఇక వాళ్ళే తీర్చుకున్నారు.
ఉమ్,
నువ్వేం చేయ తాతయ్య, ఇంట్లో కూర్చో, ఏది కావాలో నీకు అన్నం పెట్టబట్టి పెడతారు, టీ కావాలంటే ఇస్తారు, అమ్మాయి నీ కాడ ఉంటుంది అని మా రెండు అమ్మాయి నా కాడే ఉంచారు.
ఉమ్.
ఆమె ఒక బిడ్డ, ఆవిడ నైన్త్ క్లాస్ చదువుతుంది ఇప్పుడు. ఆ పిల్లలు చూసుకోవటం మమ్మల్ని చూసుకోవటం నాకు సరిపోతుంది. ఆమెకు ఆస్తి పాస్తులు ఆమెకు లేదు, వాళ్ళ ఆయన పోయాడు, పెద్ద పిల్లలు ఉన్నారు, ఆమె కొద్దిగా అండయింది. పిల్లల కాడికి పోయి ఆ వాట ఉంటుంది. కొన్నాళ్ళు ఉద్యోగం చేసింది, మమ్మల్ని కూడా బతికిచ్చింది కొన్ని రోజులు.
టీచర్ చేసి. ఇక ఆమె ఇది చేయట్లేదు.
మీరు ప్రభుత్వాన్ని ఏమైనా డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నారా మరి?
ఏండి అడుగుతున్నారు కానీ ఎవరు ఇచ్చేవాళ్ళు లేరండి.
ప్రభుత్వాన్ని డబుల్ బెడ్రూమ్ అడుగుతున్నారా మరి? ఉమ్.
నలభై సంవత్సరాలు బట్టి అప్లై చేస్తున్నాం మేము, నాకేం లేదు.
ఉమ్. ఉమ్.
సరే నాకున్న నా పిల్లలకి ఒకళ్ళు ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు అడుగుతుంటే ఇదిగో అదిగో అంటాం.
ఉమ్.
ఆ రెండు రోజులు ఎన్నికలు అప్పుడు చేయటం, తర్వాత ఊరు చేయట్లా.
ఉమ్.
ఇప్పుడు నాకు నిలవటానికి కిరాయి ఇల్లు పిల్లలే కడుతున్నారు కిరాయి, నాకు ఎక్కడ ఏ అవకాశం లేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంతమందికి చెప్పినా అప్లికేషన్లో పెట్టిన అప్పటి నుంచి పెట్టుకుంటూ వస్తున్నా.
ఉమ్.
నా పిల్లలకి ఎంత చూపించిన వాళ్ళు లేరు, చదువుకుని ఉన్నారు.
ఉమ్.
ఏం లేని వాళ్ళకి అంగన్వాడీ టీచర్లు ఆయాలకి ఇచ్చారు, నా పిల్లలకి ఇచ్చిన వాళ్ళే లేదు.
ఉమ్.
అందరూ చెప్తూనే ఉన్నా కానీ పట్టించుకునేవాడే లేడు.
ఓకే. ఉమ్.
ఎందుకంటే నా కోపిక తగ్గింది, నేను ఊరు ఎప్పుడు తిరిగే పని లేదు కదా, మరి నన్ను ఎవరు పట్టించుకుంటారు?
ఉమ్. అదేలేండి. ఓకే అండి మరి.